ఎయిర్ ఇండియా అంటే ఉత్తమ సేవలకు పెట్టింది పేరు. కానీ ఇప్పుడు ఆ సేవలు కనిపించడం లేదు. గత వైభవం కూడా కనుమరుగవుతుంది. ఒకప్పుడు ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న జాతీయ విమానయాన సంస్థ ఇప్పుడు ప్రైవేట్ పరమైంది. ఇప్పుడు భారతీయులు ఫిర్యాదు చేయడానికి ఇష్టపడే సంస్థగా ఎయిర్ ఇండియా మారిపోయింది. విరిగిన కుర్చీల నుంచి కొరవడిన సేవలు, సీట్ల సంఖ్య తగ్గింపు, ఆలస్యంగా ప్రయాణం, ఇలా ఒకటేమిటి ఎయిర్ ఇండియా విమానం ఎక్కితే సమస్యలే కనిపిస్తున్నాయి. ఇప్పుడు భారత విమానయాన సంస్థ ఎంత దారుణంగా మారిందంటే చెత్త విమానాలకు ఆస్కారిస్తే ఎయిర్ ఇండియా వస్తుందని కస్టమర్లు చెబుతున్నారు. అసలు ఎయిర్ ఇండియాకు ఏమైంది? ఎందుకు ఆ సంస్థ విమానాల్లో సమస్యలతో తిష్టవేశాయి? ఉత్తమ సేవల సంస్థ ఎందుకు అపఖ్యాతిని మూటగట్టుకుంటోంది? Watch story.
Air India విమానాలకు ఏమైంది? ఎయిర్ ఇండియాపై విమర్శలు ఎందుకు? ఫ్లైట్లో సమస్యల పరిష్కారంలో టాటా విఫలమైందా? విమానయాన సంస్థలో ఉత్తమ సేవలకు పెట్టింది పేరు ఎయిర్ ఇండియా. కానీ ఇప్పుడు ఆ సంస్థ తీవ్ర విమర్శలకు గురవుతోంది. విరిగిన సీట్లు, కొరబడిన సిబ్బంది సేవలు, దారుణమైన ఆన్గ్రౌండ్ సపోర్ట్ సిబ్బంది, పేలవమైన కస్టమర్ సర్వీస్పై ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఎయిర్ ఇండియా విమానంలోని పరిస్థితులపై భారతీయ జనతా పార్టీ నాయకుడు జైవీర్ షెర్గిల్ ఘాటుగానే వ్యాఖ్యలు చేశాడు. చెత్త విమానయాన సంస్థలకు పోటీ పెట్టి ఆస్కార్ లాంటి అవార్డులిస్తే ప్రతి విభాగంలోనూ ఎయిర్ ఇండియానే మొదట నిలుస్తుందని మండిపడ్డారు. ఎక్స్ వేదికగా జైవీర్ షెర్గిల్ భారత్కు చెందిన ప్రధాన విమానయాన సంస్థపై నిప్పులు కక్కాడు. నిజానికి కొన్ని రోజుల ముందు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా ఎక్స్ వేదికగా ఎయిర్ ఇండియాపై ఇలాంటి విమర్శలనే చేశాడు. విరిగిపోయిన సీట్ల గురించి ప్రస్తావించాడు. సీట్లు పూర్తిగా వంగిపోయినట్లు ఆరోపించాడు. ప్రయాణికుల నమ్మకాన్ని ఎయిర్ ఇండియా వమ్ము చేస్తోందంటూ శివరాజ్ సింగ్ మండిపడ్డారు. ఎయిర్ ఇండియా తీరు అనైతికమంటూ కేంద్ర మంత్రి విమర్శించారు. ఈ రెండు ఘటనలపై గంటల్లోనే ఎయిర్ ఇండియా స్పందించింది. అసౌకర్యానికి క్షమాపణలు చెప్పింది. ఎయిర్ ఇండియా విమానాల్లో వసతులపై కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఎయిర్ ఇండియాతో చర్చించినట్టు తెలుస్తోంది. అవసరమైన చర్యలు తీసుకోవాలని నాయుడు డిమాండ్ చేశారు. మరోవైపు ఎయిర్ ఇండియాతో పౌర విమానయాన డైరెక్టర్ జనరల్ డీజీసీఏ సమావేశం నిర్వహించారు. అయితే విమానాల్లో సీట్లు విరిగిపోలేదని డీజీసీఏకు ఎయిర్ ఇండియా తెలిపింది. విమానం బరువును తగ్గించడానికి వంగిన కుర్చీలను ప్రత్యేకంగా వాడుతున్నట్టు వెల్లడించింది. అందుకే సీటు వంగినట్టు అనిపించి ఉండొచ్చని ఎయిర్ ఇండియా వివరించింది. అయితే ప్రయాణికుల సౌకర్యానికే పెద్దపీట వేయాలని ఎయిర్ ఇండియాను డీజీసీఏ ఆదేశించింది.
అయినా ఎయిర్ ఇండియా మాత్రం చర్యలు తీసుకోలేదు. దీంతో ఫ్లైట్లలో సేవలపై లక్షల మంది కస్టమర్లు సోషల్ మీడియాలో ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. ఎయిర్ ఇండియా అత్యంత దారుణంగా సేవలందిస్తోందని విమర్శిస్తున్నారు. బిజినెస్ క్లాస్ టికెట్ కొంటే ఎకానమీ విభాగంలో సీటు కేటాయిస్తున్నట్టు కొందరు ఆరోపిస్తున్నారు. టికెట్ పెట్టిన డబ్బుకు అందిస్తున్న సేవలకు ఏమాత్రం పొంతన లేదని విమర్శిస్తున్నారు. భారత ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నప్పుడే ఎయిర్ ఇండియా బాగుండేదని పలువురు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. నిజానికి ఎయిర్ ఇండియా మొదటి నుంచి ప్రభుత్వ ఆధ్వర్యంలో లేదు. 1932లో టాటా ఎయిర్ సర్వీసెస్ని జేఆర్డీ టాటా ప్రారంభించారు. 1953లో జాతీయీకరణలో భాగంగా టాటా ఎయిర్ సర్వీసెస్ని కేంద్రం తన అధీనంలోకి తీసుకుంది. దీంతో టాటాల నుంచి కేంద్రం నిర్వహణలోకి ఎయిర్ ఇండియాగా మారింది. దేశానికి ప్రధాన క్యారియర్గా మారింది. సేవల్లో ప్రపంచంలోనే ఉత్తమ విమానయాన సంస్థలో ఒకటిగా నిలిచింది. నిజానికి ప్రభుత్వరంగ సంస్థగా ఉన్న ఎయిర్ ఇండియా అప్పుల ఊబిలో చిక్కుకుపోయింది. ఇతర విమానయాన సంస్థలతో పోటీ పడలేకపోయింది. ప్రయాణికులకు సరైన సేవలందించడంలో విఫలమైంది. దీంతో ఎయిర్ ఇండియాను వదిలించుకునేందుకు కేంద్ర ప్రభుత్వం యత్నించింది. 100% వాటా విక్రయానికి ప్రభుత్వం 2021లో బిడ్డింగ్ నిర్వహించింది. టాటా అనుబంధ సంస్థ టాలెస్ ప్రైవేట్ లిమిటెడ్ 18,000 కోట్లకు ఎయిర్ ఇండియాను దక్కించుకుంది. 2021 అక్టోబర్ 8న టాటాతో విక్రయ ఒప్పందానికి ఆమోదం లభించింది. అక్టోబర్ 25న విక్రయ ఒప్పందంపై కేంద్ర ప్రభుత్వం సంతకం చేసింది. దీంతో తిరిగి మళ్లీ టాటాల చేతుల్లోకి ఎయిర్ ఇండియా వెళ్లిపోయింది. 2022 నుంచి ఎయిర్ ఇండియాను టాటాలు నడిపించారు. టాటా గ్రూప్ ఎయిర్ ఇండియాను కొనుగోలు చేయడంతో చాలామంది ఇక సేవలు మెరుగుపడతాయని భావించారు. కానీ తక్కువ సమయంలో అద్భుతాలు జరుగుతాయని ఎవరూ అనుకోలేదు. అయితే ఎయిర్ ఇండియా పురోగతి మాత్రం అనుకున్నంత వేగంగా లేదు. టాటాలు ఈ విమానయాన సంస్థను పూర్తిగా రీబ్రాండింగ్ చేయాలని భావించారు. అందుకే క్రౌడ్ పుల్లర్గా పేరున్న విస్టారాను ఎయిర్ ఇండియాలోకి కలిపేశారు. క్యాబిన్లను ఆధునీకరిస్తామని టాటా హామీ ఇచ్చింది. కస్టమర్ సేవల్లో మార్పులు తెచ్చారు. విమానాల సంఖ్యను పెంచుతోంది. వందల విమానాల కొనుగోలుకు వేల కోట్ల రూపాయలను పెట్టుబడులుగా పెట్టింది. 2025 ఆగస్టులోగా కొత్త విమానాలు ఎయిర్ ఇండియాలోకి చేరనున్నాయి. ప్రస్తుతం ఎయిర్ ఇండియా వద్ద 200కు పైగా విమానాలు ఉన్నాయి. ఏటా 6 కోట్ల మందికి పైగా కస్టమర్లకు సేవలందిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా 100 కంటే ఎక్కువ గమ్యస్థానాలకు ప్రయాణికుల్ని చేరుస్తోంది. ఓవరాల్గా చూస్తే ఎయిర్ ఇండియా నష్టాలు తగ్గించుకుంది. గత ఏడాది నాటికి ఏకంగా 60% నష్టాలు తగ్గాయి. సింపుల్గా చెప్పాలంటే ఎయిర్ ఇండియా పురోగతిలో ఉన్నట్టు కనిపిస్తోంది. కానీ గ్రౌండ్ ఎయిర్లో సేవలందించడంలో మాత్రం తరచూ విమర్శలను ఎదుర్కొంటోంది. సేవలు, సీట్లు విరిగాయంటూ తరచూ ఫిర్యాదులు అందుతున్నాయి.
గత నెలలో ఒక ప్రయాణికుడు బిజినెస్ క్లాస్ సీట్ బుక్ చేసుకుంటే అతడికి ఎకానమీ క్లాస్ సీటు ఇచ్చినట్టు ఫిర్యాదు చేశాడు. తన 4 ఏళ్ల కొడుకుతో ఇబ్బంది పడినట్టు కస్టమర్ వాపోయాడు. సీట్లను కేటాయించడంలోనూ ఎయిర్ ఇండియా విమర్శలను ఎదుర్కొంటోంది. గత నెల ఓ పార్లమెంటు సభ్యురాలు కూడా సీట్లపై విమర్శలు గుప్పించింది. ఎలాంటి సమాచారం లేకుండా సీట్ను మార్చేసినట్టు తెలిపింది. ఇలా ఎయిర్ ఇండియా ఇటీవలి కాలంలో నిత్యం విమర్శలను ఎదుర్కొంటోంది. ఈ విమర్శల కారణంగా ఎయిర్ ఇండియా అపఖ్యాతి పాలవుతోంది. చాలా వరకు విమానాలు ఆలస్యంగా వస్తుండటంతో ప్రయాణికులు అసౌకర్యానికి గురవుతున్నారు. ఆలస్యం సమస్య రోజురోజుకు తీవ్రమవుతోంది. టైమింగ్ విషయంలో ఎయిర్ ఇండియాలో మార్పులు రావడం లేదు. టైమింగ్, సీట్లు, సిబ్బంది సేవల విషయంలో టాటాల చేతికి ఎయిర్ ఇండియా వెళ్లినా ఇంకా మెరుగుపడలేదని స్పష్టమవుతున్నది. ఇప్పటికైనా యాజమాన్యం సమస్యలను గుర్తించి పరిష్కరించాలని చాలామంది ప్రయాణికులు కోరుకుంటున్నారు. కొత్త విమానాలు వచ్చే వరకు ఈ సమస్యలను ఎయిర్ ఇండియా కొనసాగిస్తుందా లేక పరిష్కరిస్తుందా అంటూ సర్వత్రా చర్చించుకుంటున్నారు.